Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహిమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఇప్పుడు చెప్పబోయేది అదృష్టం ఉన్నవారు మాత్రమే వినగలరు, వారి కంట మాత్రమే పడుతుందండి. ఈ ఒక్క మూడు మాటలు చెప్పుకున్నప్పుడు లక్షల డబ్బులు మిమ్మల్ని వచ్చి చేరుతుంది. ఇక ఆ అదృష్టకరమైన మాట ఏంటి, ఎప్పుడు చెప్పాలి, ఎలా చెప్పాలి, పూర్తిగా ఈరోజు మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మన ఛానల్లో చాలా వరకు వారాహ్యమ్మ మంత్రాలు కానివ్వండి, పరిహారాలు కానివ్వండి, స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్సు, ఇలాగా మనం చాలా రకాలుగా చెప్పుకుంటున్నా ఉన్నాం. ఇలా వాటిలో భాగంగానే డబ్బుకు సంబంధించి ఇప్పుడు చెప్పబోయే ఈ ఒక్క మూడు మాటల కల ఈ స్విచ్ వర్డ్ అనేది మీరు చెప్పుకున్నప్పుడు డబ్బు విపరీతంగా చేరే అదృష్టం అనేది మీకు కలుగుతుందండి. మీరు చేసే పనిలో విపరీతమైన డబ్బు ఆదాయం కలిగించే పరిస్థితులు మీకు ఏర్పడతాయి. అంతా డబ్బు సంబంధించిన అనుకూలమైన పరిస్థితిగా మీకు ఉంటుందన్నమాట. ఏదైనా సరే పెండింగ్లో ఉన్నవి అవి క్లియర్ అయ్యి మీకు డబ్బులు రావటం, అదేవిధంగా మీకు రావాల్సిన డబ్బులు రావటం, మీరు ఏదైనా ఒక అవసరం కొద్దీ డబ్బు కోరుకుంటూ ఉన్నప్పుడు ఆ డబ్బు అనేది మీకు అందటం, అలాగే మీరు చేసే పనిలో మంచి ఇంక్రిమెంట్లు కానివ్వండి, దానికి మించిన ఇప్పుడు చేస్తున్న పని కంటే ఎక్కువ జా శాలరీ వచ్చే జాబ్ రావటం కానివ్వండి, వ్యాపారంలో విపరీతమైన అభివృద్ధి కానివ్వండి, ఇలా ఏ రకంలో ఏ రకంగా అయినా సరే మీకు ఎక్కువ డబ్బు చేరే ఒక అదృష్ట యోగాన్ని కల్పించే ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది మనం చెప్పుకున్నప్పుడు మంచి ఫలితం ఉంటుందండి. ఈ స్విచ్ వర్డ్స్ పరం ఈ స్విచ్ వర్డ్స్ గురించి చెప్పాలంటే ఇవి మనకు తెలుగులో, సంస్కృతంలో ఎలా అయితే మంత్రాలు, ఈ యొక్క బీజాక్షరాలు, వ్రతాలు, పూజలు అనేవి చేసుకుంటామో అలాగే ఇంగ్లీష్ వాళ్ళు ఎక్కువగా ఈ ఏంజల్ నెంబర్స్ అలాగే స్విచ్ వర్డ్స్ అనేవి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. ఈ యొక్క స్విచ్ వర్డ్స్ని మనం ఇంగ్లీష్లో ఉన్న వాటిని ఇంగ్లీష్లో మాత్రమే చెప్పాలండి. వాటి అర్థం తెలిసి చెప్పుకున్నా తెలియక చెప్పుకున్నా తగిన ఫలితం అనేది తప్పకుండా ఉంటుంది. ఇక ఈ యొక్క స్విచ్ వర్డ్స్ చెప్పుకోవటానికి ఎలాంటి రూల్స్ కట్టుబాట్లు అనేవి లేవు కాబట్టి ఎవరైనా కూడా చెప్పుకోవచ్చు, ఏ మతం వాళ్ళైనా కూడా చెప్పుకోవచ్చు. ఎందువల్లంటే డబ్బు అనేది ప్రతి ఒక్కరికి అవసరమే కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ చెప్పుకోదగ్గ ఒక స్విచ్ వర్డ్ అండి. ఇక ఈ స్విచ్ వర్డ్ రాసుకోవాలా లేదా చెప్పుకోవాలంటే మన ఇష్టం అండి. ఎక్కువగా చెప్పుకున్నా కూడా సరిపోతుంది. ప్రతిరోజు కూడా మీరు ఈ ఒక మాటని చెప్పుకున్నా లేదా మీకు డబ్బు ఎప్పుడైతే అవసరమవుతుందో అప్పుడు చెప్పుకున్నా కూడా ఇమీడియట్గా రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. ఒక పర్టికులర్ అమౌంట్ మీకు కావాలి, అత్యవసరంగా మీరు ఎవరికైనా ఇవ్వాలి, లేదా మీకు రావాల్సిన డబ్బు ఉంది, ఆ డబ్బుని, ఆ అమౌంట్ని, ఆ యొక్క పరిస్థితిని మీరు తలుచుకొని అది రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకొని ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది కనీసం ఒక వన్ మినిట్ అయినా సరే, లేదు అంటే ఒక యాభై ఆరు సార్లు అలా అయినా చెప్పుకున్నప్పుడు ఏంటంటే తప్పకుండా మీకు అనుకూలమైన పరిస్థితి అనేది ఏర్పడుతుంది డబ్బు పరంగా. ఎందువల్లంటే ఒక విషయాన్ని మనం రాసుకున్నా, పదే పదే చెప్పుకున్నా అది మన లోతు మనసులోకి, మైండ్లో నిలిచిపోతుందండి.
మనం మనసులో ఏదైతే నిలిచిపోయి ఎక్కువగా మనం దేని గురించి అయితే ఆలోచిస్తూ చెప్పుకుంటూ ఉంటామో అది మనకు నిజమయ్యే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క స్విచ్ వర్డ్ కూడా అదే విధంగా మనకు వర్కౌట్ అవుతుంది. చాలామంది ఈ స్విచ్ వర్డ్స్ వల్ల చాలా ప్రయోజనాలు కలుగుతాయండి. ఈ స్విచ్ వర్డ్ చెప్పుకొని ఇంకేం పని చేయకుండా ఉంటే సరిపోతుందా అంటే అలా కాదండి. మనం చేసే ప్రయత్నాలు చేస్తూ లక్ ఫేవర్ కోసం ఈ యొక్క స్విచ్ వర్డ్స్ అనేవి చేసినప్పుడు వాటిలో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఇక మనం చెప్పుకోవాల్సిన ఆ స్విచ్ వర్డ్ ఏంటి అంటే expand divine count, expand divine count, expand divine count, expand divine count, expand divine count. ఈ యొక్క మూడే మూడు పదాల ఈ స్విచ్ బోర్డ్ని మీరు చెప్పుకున్న పక్షంలో డబ్బు విపరీతంగా అనేది మీకు చేరుతుందండి. చాలా చాలామంది నమ్మకంతో చేసి ఎంతోమంది ఫలితం అనేది దక్కుంది. అదేవిధంగా మన లెక్క అనేది ఎక్కువగా మనకు చేరాలి, మేము అనుకున్నది తప్పకుండా జరగాలి అని ఇట్లాంటి లక్కని ఫే లక్ ఫేవర్ చేసే స్విచ్ వర్డ్స్ని చెప్పుకొని మంచి ఫలితం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందువల్లంటే మనం ఇందులో ఎటువంటి డబ్బు అనేది ఖర్చు పెట్టట్లేదు. మనకున్న సమయంలో ఒక వన్ మినిట్ అనేది ఒక రోజులో ఖర్చు చేసినప్పుడు మనకు మంచి ఫలితం దొరుకుతుంది అన్నప్పుడు ఖర్చు చేయటంలో తప్పే లేదండి. కాబట్టి ఏ యొక్క మంత్రంలో ఏ యొక్క మహిమ దాగుందో, ఏ యొక్క స్విచ్ బోర్డులో ఎటువంటి లక్క దాగుందో మనకు తెలియదు. కాబట్టి చెప్పుకోవటంలో ఎటువంటి నష్టమూ లేదు. అందులో మనకు మనం మన డబ్బులు అనేది ఏమీ పోదు. అదేవిధంగా మనకు ఒక పాజిటివ్ వైబ్ అనేది వస్తుంది, అంటే ఖచ్చితంగా జరుగుతుంది అనే ఒక నమ్మకం కూడా వస్తుంది. కాబట్టి ఒక ధైర్యంగా కూడా ఉంటుంది. అన్ని విధాలుగా లాభం చేకూర్చేది కాబట్టి తప్పకుండా చెప్పుకొని మంచి ప్రయోజనం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.